ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 2024లో మరలా ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గన్నవరం నియోజకవర్గంలో దళిత పక్షపాతి, బీసీల పక్షపాతి, మైనార్టీ పక్షపాతి, గిరిజనుల పక్షపాతి, అగ్రవర్ణ అయినటువంటి వల్లభనేని వంశీమోహన్ గారికి ఈ గన్నవరం నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసే అందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మా యొక్క హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీ పెద్దపీట వేశారు. గత 5 సంవత్సరాల పరిపాలనలో చూసినటువంటి ప్రజా అయితే ఈ ఒక బీసీ ధర్మ గారిని, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నందిగం సురేష్ గారిని కూర్చొని అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థుల్ని బీసీ నాయకుడి చేత, పార్లమెంటుకి పోటీ చేసే అభ్యర్థుల యొక్క పేర్లను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన నందిగం సురేష్ గారి చేత చెప్పించటం అని అంటే that is Jaganmohan Reddy అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ గన్నవరం నియోజకవర్గంలో గడచిన 5-6 మాసాల నుండి వంశీ మోహన్ గారికి ఇక్కడ టికెట్ లేదు, వంశీ మోహన్ గారికి టికెట్ ఇవ్వట్లేదని కొన్ని వర్గాల ప్రచారం అయితే, కొంతమంది విజయవాడ పార్లమెంట్కి వెళ్తున్నాడు, బందల పార్లమెంట్కి వెళ్తున్నాడు అనేటువంటి ప్రవర్తన వాళ్ళ యొక్క దుష్ప్రచారం చేసినటువంటి సందర్భాన్ని ఈ రోజున గన్నవరం నియోజకవర్గంలో చూసాం. దీని వెనుక కూడా వంశీ మోహన్ గారికి వ్యతిరేకంగా పెత్తందారులుగా ఉండేటువంటి వారు నడిపినటువంటి కుట్రల్లో భాగం అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకు వంశీ గారికి టికెట్ రావద్దని కోరుకున్నారని అంటే, ఈ నియోజకవర్గంలో ఉన్న పెత్తందారులందరూ అతను ఒక దళిత పక్షపాతి, అతను ఒక బీసీ పక్షపాతి, అతను ఒక మైనారిటీ, అతను ఒక గిరిజన, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల పక్షపాతి, పేదస్తున్నాడు, పెత్తందారుల కిరీటాలు కింద పడిపోతున్నాయి, ఎక్కడ రాకూడదు, వచ్చినా గెలవకూడదు అనేటువంటిది ఏ చేస్తున్నటువంటి పెత్తందారులు ఒక పక్షం అయితే, ఈ గిరిజనులు, బీసీలు, మైనారిటీలు ఒక్కటి మోహన్ గారికి చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలారా, మీ అంటుండే మనిషి, మీ తోడుండే మనిషి, ఆపదలో మీతో కలిసి మనిషి, మీకు సహాయం చేసేటువంటి మనిషి, పిలిచిన వెంటనే నేనున్నానంటూ మీ ఇంటికి వచ్చేటువంటి వ్యక్తి ఎవరన్నా ఏ గన్నవరం రాజకీయ ఉన్న వంశీ మోహన్ మాత్రమేననేది ఏ సందర్భంగా చెప్తున్నాం. సొక్క కాలేసుకొని ఎమ్మెల్యే వంశీ మోహన్ ఎదురుగా దమ్ము సత్తువ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారనంటే వల్లభనేని వంశీ మోహన్ అనేది తెలియజేస్తూ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సంక్షేమాలు ఏ నియోజకవర్గంలో 91% కుటుంబాలకు అందజేశాం వంశీమోహన్ గారి నాయకత్వంలో. ప్రజలు ఒక్కసారి ఆలోచించండి, వల్లభనేని వంశీమోహన్ గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో 30,000 పై మెజారిటీతో వంశీ గారిని గెలిపించమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జగన్ గారికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.